హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో హైదరాబాద్లో ఇది లాస్ట్ వ్లాగ్ అనమాట. నెక్స్ట్ ఇంకా మనం నెక్స్ట్ డే రామాయంపేట వెళ్ళిపోతున్నాను కాబట్టి సో హైదరాబాద్లో లాస్ట్ వ్లాగ్ ఇది. సో ఈరోజు వచ్చేసి మేము టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. చాలా ఫేమస్ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో అయ్యే వీడియోస్ వస్తున్నాయి అన్నమాట. ఏదన్నా ఒకటి వచ్చింది అనేసి అంటే కొన్ని రోజుల వరకు అదే వస్తూ ఉంటుంది. సర్లే హైదరాబాద్ వచ్చాం కదా, మాకు కూడా దగ్గరే కదా అన్నట్టుగా వెళ్తున్నాము. నేను, అమ్మ, లేఖ్య, మా మానిపప్ప ముగ్గురమే, నలుగురమే వెళ్తున్నాం అనమాట. బస్కే వెళ్తాము. ఇంకెలాగో బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి, బాగానే ఉంటాయి బస్సెస్. లోపల వరకు వెళ్తాయి మనకు టెంపుల్ దగ్గర వరకు. కొంచెం దూరం నడిచి వెళ్ళాల్సి వస్తుంది. సో ఫస్ట్ టైం వెళ్ళడము, వెళ్ళాక చూపిస్తాను. కొంచెమే తీసాను, ఎక్కువ తీయలేదు వీడియోస్ అనేవి. కొంచెం మానిపాప కూడా సతాయించింది, అందుకే ఇంకా ఎక్కువ తీయలేదు, కొంచెం తీసాము. బస్ స్టాండ్కి అయితే బస్సు రామంతపూర్ కదా మేము ఉండేది. సో రామంతపూర్ మెయిన్ రోడ్ దగ్గరికి విశాల్ దగ్గర ఆగుతాయి అనమాట. విశాల్కి ఆపోజిట్ బస్సెస్. సో బోడుప్పల్లో నిమిషాంబిక టెంపుల్కి అనమాట మేము వెళ్ళేది. బోడుప్పల్లో టెంపుల్ బోడుప్పల్ లోపలి వరకు వెళ్తుంది. కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ ఏమో మనం నడిచేది ఉంటుంది అనమాట. దగ్గరే ఉంటుంది. ఆటోస్ కూడా ఉంటాయి, కాకపోతే సర్లే ఇక మేము బస్సే అందరికీ ఉన్నాయి, ఫ్రీ బస్సే కదా అన్నట్టుగా వెళ్ళాము. అదే ఆటో అనేసి అని అంటే 200 అట్లా చూపిస్తున్నాయి. మళ్ళీ వచ్చేటప్పుడు పోయేటప్పుడు మళ్ళీ ఎందుకులే అన్నట్టుగా 500 అనేసి ఫ్రీ బస్సే కదా మనకు, బస్సెస్ కూడా బాగానే ఉంటాయి కదా అన్నట్టుగా బస్సులో అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఎందుకో అండి ఇయర్ రింగ్స్ నాకు చిన్న అలవాటై పెద్దవి పెట్టుకుంటే ఏదోలాగా అనిపిస్తాయి అనమాట. వీళ్ళేమో అందరు బాగుంది మంచిగా ఉన్నాయి అనేసి అన్నారు, కానీ నాకు ఎందుకో ఏదోలాగా అనిపించింది ఇయర్ రింగ్స్. నా ఫేస్ వచ్చేసి చిన్నగా ఉంటుంది కదా, సో అందుకే ఇంకా నాకు పెద్దవి నచ్చవు అనమాట, సెట్ కావనిపిస్తుంది. వీళ్ళేం సెట్ అయినాయి అనేసి అన్నారు, సర్లే అన్నట్టుగా పెట్టేసుకున్నాను. తీసుకోవడం మాత్రం తీసుకునేటప్పుడు నచ్చిందంటే తీసేసుకుంటా, మరి అది సెట్ అవుతుందా లేదా అనేసి చూసుడు ఏమి ఉండదు అనమాట. సో ఇక్కడ బోడుప్పల్ ఇక్కడైతే దిగినాము. మాకు కొంచెం కన్ఫ్యూజ్ కదా, ఫస్ట్ టైం కదా వెళ్ళడము. సో వాళ్ళ ఫ్రెండ్ ఉందట, తనని కనుక్కుంటుంది మాలిక్య. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ, ఇక్కడ ఒకటి స్టాచ్యూ ఉంది చూడండి. స్టాచ్యూ దగ్గరనే ఉంటుంది. దగ్గర నుంచి ఒక సైడ్ నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళాలి, చూపిస్తాను మీకు. కనుక్కొని అయితే వెళ్తున్నాము. అందరికీ తెలుసండి ఇక్కడ టెంపుల్ అనేసి అని అంటే, ఇక్కడ ఎవరు అడిగినా చెప్తారు. సో బోడుప్పల్ లోపలికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యి బస్సు రిటర్న్ అయ్యి మళ్ళీ మెయిన్ రోడ్డు అటు ఉప్పల్కి వెళ్తుంది కదా. సో అటు రిటర్న్ అయ్యే సైడు, సో లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఎవరిని అడిగినా చెప్తారు. కొంచెం ముందుకు వెళ్తే మనకు బోర్డు కూడా కనిపిస్తాయి అనమాట టెంపుల్ది.
ఇక్కడ చెప్పులు వదిలేసి.
తీసుకున్నాం. ఏది గుడి ఇక్కడే, ఇదేనా? పెట్టుకుందామా ఇక్కడ చెప్పులు? ఎంత?
ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. రోజు ఇంతే ఉంటుందంట. ఇంకా శుక్రవారం, మంగళవారం, సాటర్డే అంటే కొంచెం ఎక్కువ ఉంటారంట పబ్లిక్. సాటర్డే అన్నదానం కూడా జరుగుతుందంట ఇక్కడ. సో ఇక్కడ చెప్పులు ఎక్కడ ఇప్పాలో అదే అర్థమవుతుంది. కొబ్బరికాయ అయినా తీసుకుందాం అనేసి అనుకున్నాం కానీ ఇక తీసుకోలేదు, ఏమద్దులే మళ్ళీ మనం ఎట్లా కోరిక అంటే నెరవేరుతుంది అనేసి అని అంటున్నారు కదా, మొక్కుకొని వెళ్దాము, మళ్ళీ నెరవేరాక వచ్చి కొబ్బరికాయ కొడదాం అనేసి ఆ ఉద్దేశంతో తీసుకోలేదు. కొబ్బరికాయలు తీసుకున్న దగ్గర చెప్పులు అనేది పెట్టేసుకుంటున్నారు. చెప్పుల స్టాండ్ అయితే ఇంకేం లేదు, ఇంకా దీన్ని కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు కొంచెం. సో ఇంకా అవ్వలేదు, ఇప్పుడిప్పుడే కదా ఫేమస్ అయింది. చాలా ఇయర్స్ క్రితంది ఇది, ఎప్పుడు 19లోనో ఏమో గుర్తులేదు నాకంతా, ఎప్పటిదో ఇది టెంపుల్. ఈ మధ్య ఫేమస్ అయిందనమాట టెంపుల్ అనేది. సో ఎక్కడ పడితే అక్కడ ఇప్పేస్తున్నారు. మేము ఇక్కడ గుడి ముందుకు రాగానే ఇక్కడ చెప్పులు కనిపించాయి, మేమేమో వేరే దగ్గర విప్పేసి వచ్చామన్నమాట. ఇదిగోండి ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు. 12:30 వరకే, మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది టెంపుల్, క్లోజ్ చేస్తారు 12:30 తర్వాత. సో ఫస్ట్ అయితే ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాం అనేసి కాళ్ళు అయితే కడుక్కుంటున్నాము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈ టెంపుల్కి మనం 16 చుట్లు తిరిగి కోరుకొని తిరగాల లేదంటే తిరిగాక కోరుకోవాలో తెలియదు. మేమైతే ఫస్ట్ మాకు తెలియక లోపల తిరగడమేమో అనేసి ఫస్ట్ లోపలికి వెళ్ళి మొక్కుకున్నాం అనమాట. మొక్కుకొని మళ్ళీ అడిగితే అక్కడ బయట తిరగాలనేసి అంటే మళ్ళీ బయటకు వచ్చేసి కోరుకొని వచ్చేసాము. కోరుకొని వచ్చి బయట 16 చుట్లు తిరిగేసి కోరిక నెరవేరాక ఆ తర్వాత మనం 108 ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. పెద్దగా తీయలేదండి, లోపల తీయనీయలేదు వీడియో అనేది, సో తీయలేదన్నమాట. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక మళ్ళీ ఈవినింగ్ అనమాట విశాల్కి వచ్చామన్నమాట మేము. నేను అసలు కొంచెం ఎక్కువ తీసాను అనుకున్నాను, తీయలేదండి, ఎక్కువ తీయలేదు వీడియోస్ కూడా. బాగా ఎండ కొడుతుంది, కాళ్ళు కాలుతున్నాయి, చుట్టూ తిరుగుతుంటే ఫాస్ట్ ఫాస్ట్ కావాలి. మళ్ళీ మధ్యలో మానిపప్పకు కూడా బ్లడ్ వచ్చిందనమాట ఎండకు. ఆమె కూడా తిరిగింది కదా మాతో పాటు, 9 చుట్లు తిరిగింది ఆమె. ఆ తర్వాత బ్లడ్ వచ్చింది. కాసేపు కూర్చోవడం అదే సరిపోయింది. మళ్ళీ ఎప్పుడన్నా వెళ్తే మాత్రం క్లియర్గా తీద్దాం అనేసి ఇక సర్లే అన్నట్టు కొంచెమే క్లిప్ అయితే తీసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి విశాల్కి వచ్చాము ఈవినింగ్. మానిపాపకు ఫ్రాక్స్ తీసుకుందాం అనేసి స్కూల్ కోసం, సివిల్ డ్రెస్ వేసినప్పుడు 2 డేస్ ఉంటాయి కదా, సాటర్డే ఉన్న Wednesday civil dress, white dress. యాక్చువల్గా వైట్ డ్రెస్ తనకు తీసుకోలేదు కాబట్టి ఇది వేస్తానమాట, అందుకే తీసుకుందాం అనేసి వచ్చామన్నమాట. విశాల్లో చాలా తక్కువ ప్రైజెస్కే బాగుంటాయండి, క్వాలిటీ పర్లేదు బాగానే ఉంటాయి. ఎప్పుడైనా మనం విశాల్లోనే తీసుకుంటాం కదా, సో చూద్దాం అనేసి వచ్చామన్నమాట. చూస్తున్నాము ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే వీడియో అయితే చూసేయండి.
నేను మానిపాపకి ఎప్పుడైనా విశాల్లోనే తీసుకుంటాను ఆల్మోస్ట్. మా ఆయన వచ్చేసి ఆ ఫస్ట్ క్రై అంటాడు, మింత్రా అంటాడు, వాటిలలో చూస్తా అనేసి అని అంటాడు. అలానేమో కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఈమె ఏంటి అంటే ఒకసారి వేసింది అనేసి అంటే ఏదైనా మరక అంటిస్తుంది కదా, అది పోనే పోదు, కంపల్సరీ ఏదో ఒకటి అంటిస్తూ ఉంటుంది, లేదంటే చింపన్న చింపుతుంది, ఏదో ఒకటి చేస్తుంది అనమాట. అందుకే అంతంత కాస్ట్ పెట్టి తీసుకొని అది వేస్ట్ చేస్తే ఏమొస్తుందండి, వేస్ట్ అసలు. నేను ఫస్ట్ నుంచి అయినా మా ఆయన వద్దంటాడు, మంచిగా తీసుకుందాం అనేసి అంటాడు, నేనే వద్దని ఇందులో తీసుకుంటాను అనమాట. చీప్ అండ్ బెస్ట్ అనమాట. బాగుంటాయి ఇందులో విశాల్లో చాలా బాగుంటాయి. బయట నార్మల్ షాప్స్లో కంటే ఈ కొంచెం బాగా అనిపిస్తాయి నాకు. మా రామన్పేటలో ఏం దొరకవు పెద్దగా, నార్మల్గా ఉంటాయి అన్నమాట. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడే తీసుకుంటూ ఉంటాను కంపల్సరీ. వచ్చినామని అంటే విశాల్లో కంపల్సరీ తీసుకో. డీమార్ట్లో కూడా తీసుకోను, ఎప్పుడు తీసుకోలేదు డీమార్ట్లో పిల్లలకు బట్టలు. విశాల్లోనే బాగుంటాయి. చిన్నప్పటి నుంచైనా అంతే, ఆమెకు ఫస్ట్ నుంచి ఇక్కడనే తీసుకోవడం స్టార్ట్ చేసి ఇప్పటి వరకు ఇక్కడే తీసుకుంటున్నాను అనమాట. 2 ఇయర్స్ పిల్లల వరకు అయితే బాగున్నాయండి, కలెక్షన్ ఎక్కువ ఉన్నాయి. వీళ్ళ ఏజ్కి మానిపాప కొంచెం ఏజ్కి కొంచెం తక్కువ ఉన్నాయి అన్నమాట. పెద్దగా అంటే నేను ఓన్లీ ఫ్రాక్స్ కోసమే చూసాను అనమాట, పెద్దగా అవపడలే. ఓకే దొరికినాయి లేండి, అంతకుముందు వచ్చినప్పుడు అసలు లేనే లేవు, ఇప్పుడు కొంచెం దొరికినాయి. చాలానే ఫ్రాక్స్ తీసుకున్నాను మానిపాపకైతే. మీకైతే ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి చూపిస్తాను. ఫస్ట్ దొరుకుతాయో దొరకవో అనేసి అనుకున్నాను. వేరే ఉన్నాయి జీన్స్, టీ షర్ట్లు అవన్నీ చాలా ఉన్నాయి. కాకపోతే ఆ మోడల్ వద్దు, స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి వెయ్యాలి కదా అన్నట్టుగా అందుకే అవైతే వద్దనుకొని ఇలా తీసుకుందాం అనేసి ఫ్రాక్స్ అయితే చూశాను. ఒక 8 ఫ్రాక్స్ దాకా తీసుకున్నాను, బాగానే ఉన్నాయి, తక్కువ కాస్ట్లోనే వచ్చాయి. మానిపాపకైతే తీసుకోవడం అయితే అయిపోయింది. సో ఇంకా వెళ్తూ ఇక వచ్చినామంటే అన్నీ చూసేసి వెళ్దామన్నమాట, ఏది ఎట్లుంది ఏంటి అనేసి. బ్యాగ్స్ దగ్గరకు వచ్చాము. పెద్ద కలెక్షన్ అయితే ఏం లేదు, ఇది ఒక్కటి ఎందుకో క్యూట్ అనిపించింది, చూస్తూ ఉన్నాము. కానీ కాస్ట్ వచ్చేసి 500 ఏమో ఉందండి. బాగుంది బ్యాగ్ మాత్రం బాగుంది, బాగానే ఉన్నాయి బ్యాగ్స్. ఇందులో కూడా బాగానే ఉంటాయి బ్యాగ్స్. ఇందులో తీసుకున్నాను నేను ఒక 3-4 దాకా తీసుకున్నాము ఇందులో బ్యాగ్స్. ఇప్పటి వరకు అయితే ఏం ఖరాబ్ కాలే, బాగానే ఉన్నాయన్నమాట బ్యాగ్స్ అనేవి. సో ఊరికే చూస్తున్నాము కొత్త కలెక్షన్ ఏమన్నా వచ్చిందా అని. అంతే, వచ్చామంటే ఒక దానికోసం వస్తే అన్నీ చుట్టేసి వెళ్తాం కదా, చూడాలి ఏది ఎట్లుంది ఏంటి అనేసి, అందుకే చూస్తున్నాం అనమాట. బట్ తీసుకోలేదులేండి. 199 నుంచి ఉన్నాయండి బ్యాగ్స్ అనేది, 150 కూడా ఉన్నట్టున్నాయి. పిల్లలవి చూడండి, ఇది క్యూట్ ఉన్నది, 99 అంట. కాకపోతే తీసుకోలేదు మానిపాపకు. యాక్చువల్గా తీసుకోనా అనేసి అనుకున్నాను, ఆమె కూడా బ్యాగ్ బ్యాగ్ అనేసి అని అంటది, కానీ ఎందుకులే అనేసి అనిపించింది. ఆమెకు ఆల్రెడీ స్లింగ్ బ్యాగ్స్ ఒక 4 దానికి ఉన్నాయి అనుకుంటా. ఆమె వేసుకునేది లేదు ఏం లేదు, కాసేపు వేసుకుంటుంది మళ్ళీ నాకే ఇస్తుంది. నాదే బరువు అంటే ఇంకా ఆమె పట్టుకొని అంటే ఎందుకు అన్నట్టుగా తీసుకోలేదు అనమాట. ఊరికే చూస్తున్నాం మేమైతే.
సో ఇంకా అలాగే కోటికి కూడా వెళ్ళాం కదా, కోటిలో కూడా తీసుకున్నాం. కాకపోతే కోటిలో వీడియో అనేది తీయలేదన్నమాట. ఇంకా మాకు ఆ మందిలో తీయలేదు, అసలు ఓపిక లేదు. ఓపిక అనేది కాదు, మళ్ళీ వీడియోలు తీసుకుంటుంటే చూడడం కష్టం కదా అన్నట్టుగా వీడియోస్ అయితే ఏం తీయలేదు. కోటిలో కూడా మా పాపకు బోలెడన్ని తీసుకున్నాం, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు తీసుకుంటా అనేసి. చాలా డ్రెస్సెస్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. తక్కువ కాస్ట్లో వచ్చాయి, బాగున్నాయి అన్నట్టుగా, క్వాలిటీ బాగున్నాయి, తక్కువ కాస్ట్లో వచ్చాయి అన్నట్టుగా. నేను ఎప్పుడైనా సరే అండి తక్కువ కాస్ట్లో బెస్ట్ క్వాలిటీ కొంచెం బాగుండేటివే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఏది తీసుకున్నా కూడా మీతోటి ప్రైజెస్ కూడా షేర్ చేసుకుంటాను కదా, ఇంత అయింది ఇంత అనేసి. కొందరేమో చీప్ అనేసి అనుకుంటారు వీడియోస్ చూసేవాళ్ళు. అంటే ఇక ఉన్నోళ్ళు అట్లనే అనుకుంటారు కదా, లేని వాళ్ళకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అనేసి అని అంటే అదిలాగానే ఫస్ట్ నుంచి ఎలా అంతే, డబ్బులు ఉన్నా సరే అయినా కూడా నేను తక్కువ కాస్ట్లో ఎక్కువ రావాలి అనేసి అనుకుంటాను. పైసలు నార్మల్గా ఎక్కువ తక్కువ డబ్బుల్లో ఎక్కువ డ్రెస్సెస్ రావాలనేసి ఫస్ట్ నుంచి ఎలా అంతే, ఎన్ని డబ్బులు ఉన్నా కూడా అంతే చేస్తాను అనమాట. అదే నా మెంటాలిటీ, అలాగే ఉంటుందన్నమాట. బాగానే ఉంటాయి, వేసుకుంటాం కదా, అదైనా వేసుకునే ఏదైనా వేసుకునేటే. సో ఇదండి, నేను నెక్స్ట్ వ్లాగ్లో మీకైతే ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేసి అయితే చూపిస్తాను అనమాట. సో ఇదండి, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా subscribe. ఓకేనా, బాయ్.